అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాగ్దానం, తాను నీతో చేసిన నిబంధనను మర్చిపోడు. ద్వితీయోపదేశకాండం 4:31. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో చేసిన నిబంధనను మర్చిపోడు. Praise Lord. కీర్తన 89:34 చూస్తే, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను అంటున్నారు ప్రభు. యెషయా 54:10, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మత్తయి 26:28లో మన పాపముల నిమిత్తం యేసే రక్త నిబంధన చేశారు. హెబ్రీ 8:10 వచనంలో, నేను చేయబోవున నిబంధన ఏదనగా వారి మనసులో నా ధర్మవిధులు ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయదును, నేను వారికి దేవుడునై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. వారిలో ఎవడును ప్రభువును తెలుసుకొనుడని తన పట్టణస్తుడికైనను తన సహోదరునికైనను ఉపదేశం చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకుందురు. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకం చేసుకొనని ప్రభు సెలవిస్తా ఉన్నారు. ఎంత గొప్ప నిబంధన ఇది. అవును, ఆమేన్. Praise Lord. ఒకనాడు అబ్రహాంతో దేవుడు తెలియచేసింది ఏమంటే, ఆదికాండం 17:2, నాకు నీకు మధ్య నిబంధన అన్నాడు. 7వ వచనం, నాకు నీకు నీ సంతతికి మధ్య నిబంధన అన్నాడు. 13వ వచనం, మీ శరీరమందు నా నిబంధన అన్నాడు. అలాగే 9వ అధ్యాయం 8వ వచనంలో, మీతోను మీ సంతానంతోను మీతో కూడున్న ప్రతి జీవితోను పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్త భూజంతువులతోనూ తన నిబంధన స్థిరపరచుచున్నానని చెప్పారు. నిర్గమ 34:10 చూస్తే, నీతోనే నిబంధన చేస్తున్నానని చెప్పారు. ద్వితీయోపదేశకాండ 5:3, నేడు ఇక్కడ సజీవులమైన మనతోనే మనందరితోనూ నిబంధన చేస్తూ ఉన్నాడు. అలాగే ప్రాముఖ్యంగా ఆయన చెప్తున్న మాట ఏంటంటే, యెహెజ్కేలు 16:62లో, నేను యెహోవానని నీవు తెలుసుకున్నట్లు నేను నీతో నా నిబంధన స్థిరపరిచేదను అని అంటున్నారు ప్రభు అయిన యెహోవా. Praise Lord. మరి అబ్రహాముతో నిబంధన చేసిన, నాతో నిబంధన చేసిన, నీతో చేసిన, మనతో చేసిన ఆయన మరి ఏ నిబంధనను ఇంతవరకు మరిచి విడిచిపెట్టలేదు, మర్చిపోలేదు, ఇక ముందును మర్చిపోడు ఆయన. మరి నిన్ను నన్ను విడువడు, నాశనం చేయడు, ఎందుకంటే ఆయన కనికరము కలిగిన దేవుడు. ఆమేన్. Praise Lord. మరి అయితే మనం మాత్రం హిజ్కియా రాజు చెప్పినట్లుగా 2వ దినవృత్తాంతాలు 29:10లో, మరి మనము మన వ్యక్తిగత జీవితాల్లో కానీ సేవా పరిచర్య విషయంలో కానీ దేవుడైన యెహోవా మహోగ్రత మన మీదకి రాకుండానట్లుగా మనము మన దేవునితో మన మనస్సులో నిబంధన చేసుకున్న వారమై ఉందుముగాక. యోబు 31:1లో యోబు చెప్పినట్లుగా మన కనులతో నిబంధన చేసుకుందుముగాక. ఆమేన్. నెహెమ్యా 9:32, చేసిన నిబంధన నిలుపుచు కృప చూపినట్టి మహాపరాక్రమశాలి భయంకరుడు నాకు మన దేవుని యందు, దేవుని ముందు ఆయన మహోగ్రతకు గురి కాకుండానట్లు అన్ని విషయంలోనూ అన్ని పరిస్థితుల్లోనూ మన మనస్సులో ఆయనతో స్థిరమైన సమాధాన సంబంధమైన నిబంధన గలవారుగా జీవించుదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ నిబంధనను నాతోనూ మాతోనూ మా సంతతి వారితోనూ మా శరీరమందును మాతో ఉన్న జీవరాశులు జంతువులతోనూ నిబంధన స్థిరపరిచి మా పట్ల విడువక ఎడబాయక కనికరము చూపుచు ఉన్న దేవా యెహోవా, నీకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. తండ్రి, మేమును నమ్మకమైన నిబంధన మా అంతరంగంలో కలిగిన వారమై దాని యందు స్థిరులమై ఉండునట్లు కృప మా అందరికీ నిత్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.